క్రీస్తు నామమున మరొకసారి మీకు అందరికీ నేను శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుల, ఈరోజు వాక్య ధ్యానము మరి మొదటి సమూయేలు గ్రంథము ఏడో అధ్యాయము పన్నెండవ వచనం చూడండి. అప్పుడు సమూయేలు ఒక రాయిని తీసి మిస్పాకును మరి షేనుకను మధ్య నిలిపి ఇంతవరకు యెహోవా మనకు సహాయం చేసని చెప్పి దానికి ఎబెనెజరు అని పేరు పెట్టెను. ఎబెనెజరు అర్థము సహాయపు రాయి. ఏ విధంగా ఇజ్రాయేళ్ళకు దేవుడు సహాయం చేసిండో ఈరోజు మనం తెలుసుకుందామా? చూడండి ఇక్కడ ఏం జరిగింది. ఏడవ వచనం, ఏడో అధ్యాయము ఏడవ వచనము. ఇజ్రాయేల్ మిస్పాలో కూడి ఉన్నారని ఫిలిస్తీన్లు విన్నప్పుడు ఫిలిస్తీన్ల సర్దారు ఇజ్రాయేల్ మీదకి వచ్చిరి. ప్రియ దేవులారా, మా ఇజ్రాయేల్ ప్రజలందరూ మిస్పాలో కూడిన సంగతిని ఫిలిస్తీన్లు విని ఫిలిస్తీన్ల సర్దార్లు దేవులారా మరి ఇజ్రాయేల్ మీద దాడికి వచ్చారంట. ఏం జరిగింది చూడండి. ఈ సంగతి ఇజ్రాయేల్ విని ఫిలిస్తీన్లకు భయపడిరంట. చూసారా, వాళ్ళు ఏం చేశారంట, ఇజ్రాయేల్ ప్రజలంట ఫిలిస్తీన్లు వాళ్ళ మీద దాడికి వచ్చినప్పుడు వారు వారు చూసి భయపడినట్టు ఇక్కడ చూస్తున్నాం. ఇంకా మన దేవుడిని యెహోవా ఫిలిష్తీయుల చేతుల నుండి మనం రక్షించుకున్న రక్షించినట్టు మా కొరకు ప్రార్థన చేయడం మానవద్దని సమూయేలు వద్ద మనవి చేసిరి. ప్రజలందరూ దగ్గర ప్రవక్త అయిన సమూయేలు దగ్గరికి వచ్చి, అయ్యా మరి దేవుడు దేవుడు యెహోవా మనలను ఫిలిష్తీయులను విడిపించేలాగున మా కొరకు ప్రార్థన చేయమని చెప్పేసి పెద్ద ఇజ్రాయేల్ ప్రజలందరంట ప్రవక్తను వేడుకున్నారంట. దేవులారా, ఏం జరిగింది చూడండి. ప్రార్థన చేయటం మానవద్దని సమూయేలు వారు మనవి చేశారంట. సమూయేలు పాడు విలువని ఒక గొర్రెపిల్ల తెచ్చి యెహోవాకు సర్వాంగ బలిగా అర్పించి ఇజ్రాయేల్ పక్షాన యెహోవాకు ప్రార్థన చేయగా యెహోవా అతని ప్రార్థన అంగీకరించెను. దేవునికి స్తోత్రం. సర్వాంగ బలి అర్పించినంట ప్రవక్త అయిన సమూయేలు అర్పించి దేవునికి ప్రార్థించినప్పుడు దేవుని సర్వాంగ బలి దేవునికి సాదృశ్యము, సమర్పణ జీవితానికి సాదృశ్యము. దేవుడు మనకు తోడుగా ఉండాలన్నా, దేవుడు మన ప్రార్థన ఆలకించాలన్నా మొట్టమొదట ద్వారా మన జీవితం మనం దేవునికి సమర్పించుకోవాలి. ప్రవక్త అయిన సమూయేలు ఇక్కడ ఏం చేశాడు దేవుడారా చూడండి. అతడు సర్వాంగ బలి దేవునికి అర్పించారంట. దేనికి సాదృశ్యము? సర్వాంగ బలి సమర్పణ జీవితానికి సాదృశ్యము. ఆ విధంగా చేసి అంట మరి ఇజ్రాయెల్ పక్షంన యెహోవాకు ప్రార్థించినప్పుడు అంట దేవుడు అంట తన ప్రార్థన ఆలకించారంట. అంత మంచి మాట దేవుడారా. ఏం జరిగింది?
సమూయేలు దహనబలి అర్పించుటగా ఫిలిష్తీయులు యుద్ధం చేయుటకు ఇజ్రాయేల్ మీదకి వచ్చిరి. మరి అతను ప్రవక్త అయిన సమూయేలు మరి దహనబలి అర్పిస్తున్న ఫిలిష్తీయులంట ఇజ్రాయేల్ మీద యుద్ధానికి వచ్చారంట. అయితే యెహోవా ఆ దినమున ఫిలిష్తీయులను మెండుగా ఉరుములు కురిపించి వారిని తారుమారు చేయగా వారు ఇజ్రాయేల్ చేతిలో ఓడిపోయాయి. దేవుడు కలగజేసుకుని ఏం చేస్తున్నాడు దేవుడు? వారి మీద అంటే ఉరుములు కురిపించాడు ద్వారా వారిని తారుమారు చేసేప్పుడు ఫిలిష్తీయులందరూ తారుమారు అయిపోయారంట. అక్కడ ఇజ్రాయేల్ చేతిలో ఫిలిష్తీయులు ఓడిపోయినట్టు ఇక్కడ చూస్తున్నారు. దేవునికి స్తోత్రం దేవుడారా. అద్భుతమైన మాట కదా. అప్పుడే దేవుడారా మరి ప్రవక్తను సమయం చేసిన పని అంటే ఇజ్రాయేల్ ప్రజలందరూ మిస్పాకు మరి మిస్పాకు దగ్గర తీసుకొచ్చి వారు ఏం చేసినట్టు దేవుడారా అక్కడ చూడండి, ఒక రాయిని తీసుకొని మరి మిస్పాకు చేయ మధ్య ఆ రాయిని నిలిపి ఇంతవరకు యెహోవా మాకు సహాయం చేసి చెప్పి దానికి ఎబినేజర్ అని పేరు పెట్టండి. ఎబినేజర్ అంటే సహాయపు రాయి. దేవుడు ఇజ్రాయేల్ పక్షమున సమూయేలు ప్రవక్తన ప్ర ఆయన ప్రవక్తను ప్రవక్త ప్రార్థన ఆలకించి ఇజ్రాయేల్ను ఫిలిష్తీయుల చేతి నుంచి విడిపించండి దేవుడారా. ఎంత మంచి మాట కదా. అంటే ఫిలిష్తీయులు ఇజ్రాయేల్ చేతిలో ఓడిపోయినట్టు ఇక్కడ చూస్తున్నాం. దేవుడు వారికి సాయం చేస్తున్నాడు కాబట్టి ఈ విధంగా జరిగిందని మనం గ్రహించాలి. ఎబినేజర్ అంటే కూడా సహాయపు రాయి. దేవుడు ఖచ్చితంగా మనకు సహాయం చేస్తాడు. అదే ఏం చేయాలి మనం? ప్రవక్త అనే సమయం చేసిండు చూడండి, మంచి మాట కూడా. సర్వాంగ బలి అర్పించి దేవునికి ప్రార్థించినప్పుడు దేవుడు తన ప్రార్థన ఆలకించాడంట, తను అంగీకరించాడంట. చూస్తారా? కాబట్టి దేవుడు మనందరి ప్రార్థన ఆలకించాలంటే, మన ప్రార్థన అంగీకరించాలంటే మనం చేయాల్సిన అంటే మనల్ని మనం దేవునికి మనము సమర్పించుకోవాలి. మన జీవితాలు ఎప్పుడైతే మన దేవునికి సమర్పించుకుంటామో దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు, మనల్ని అంగీకరిస్తాడు. లేకపోతే దేవుడు మనల్ని అంగీకరించనే అంగీకరించడు. దేవుడు మన ప్రార్థన ఆలకించాలన్నా, దేవుడు మనం అంగీకరించాలన్నా ముందు మన జీవితాలు సరిచేయబడాలి. అంటే మన జీవితంలో ఏ లోపము ఏ పాపము ఉన్నా సరే దేవుడు మన ప్రార్థన ఆలకించాడు. అయితే ఇశ్రాయేలు ప్రజలు ఏం చేస్తారు? దేవుని ద్వారా ప్రవక్తన సమూయేలు ఏం చేశారు? ఇక్కడ దేవుని కాడ సర్వాంగ బలి అర్పించి దేవునికి ప్రార్థించినప్పుడు దేవుడు అంట ప్రవక్త అయిన సమూయేలు ప్రార్థన ఆలకించాడంట. ఇజ్రాయెల్ చేతిలో ఫిలిష్తీయులు ఓడిపోయేలాగున ఉరుములు మెరుపులు తెరిపించి వారిని తారుమారు చేసినట్లు చూస్తున్నాం. ప్రియ దేవుని, మనం కూడా మన ఆత్మీయ జీవితంలో ఎప్పుడైతే మన జీవితాల్లో దేవునికి సమర్పించుకొని మనం ముందుకెళ్ళినప్పుడు దేవుడు దేవుడు మనకు సహాయం చేస్తాడు. ఎబినేజరే అంటే సహాయపు రాయి అని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి మనకు కూడా దేవుడు సహాయం చేస్తాడు. ఎప్పుడు మన జీవితాల్లో దేవునికి సమర్పించుకున్నప్పుడు దేవుడు మనకు కూడా సహాయం చేస్తాడు. కాబట్టి మనం కూడా ప్రవక్త మాదిరిగా చూడండి మరి, మంచి మాట కింద దేవుని కంట సర్వాంగ బలి అర్పించినట్ట. మనం కూడా ఉదయకాల సమయంలో మన జీవితాలు దేవుణ్ణి సమర్పించుకొని దేవుని ద్వారా అద్భుతమైన జవాబు మనం అందరం పొందుకుందాము. ఈ కొద్ది మాటలు మనందరిలో దేవాది దేవుడు నూరంతలుగా ఫలింపజేయను గాక. దేవుని కాపుదల భద్రత ఈ రోజంతా మనకు తోడై ఉండును గాక. Amen, amen, amen. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడ, ఆశ్చర్యకరుడ, అద్భుతాలు చేసే దేవా, నాతో పాటు ఏకీభవించి ప్రార్థనలో ఈ క్లుప్తవర్తమైన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. మీరు చేస్తున్న పనుల్లో, ప్రయాణాల్లో, మరి మరి ఉద్యోగాలు, చదువులో బిడ్డలందరికీ తోడుగా ఉండమని, ఏ విధంగా ప్రభా ఇజ్రాయేళ్ళకు మీరు సహాయం చేశారో అదేవిధంగా ప్రభా మరి ఈ సమయం నాతో పాటు ఏకీభించి ప్రార్థన ఏకీభించి ఏకీభించి ప్రార్థిస్తున్న వారందరినీ జ్ఞాపకం చేసి వారిని కూడా మీరు సహాయం చేయమని, బిడ్డలందరికీ మీరు తోడే ఉండమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తూ వేడుకొంచున్నాను ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen. God bless you all. God bless you.